తులా రాశి వారికి ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్టే అని చెప్పొచ్చు. కానీ ఈ వ్యక్తి ద్వారా మీకు జరిగేది తెలిస్తే షాక్ అవుతారు. కాబట్టి వీడియోని ఏంటంటే కనుక ఒంటరిగా చూడండి. అలానే కాకుండా తులా రాశి వారండి చాలా అదృష్టవంతులన్నమాట. ఈ నవంబర్ నెలలో ఏంటంటే ఈ మూడు రోజులు కూడా మీకు విపరీతంగా అదృష్టం అనేది రాబోతుంది. రెండు వార్తలు అందుతాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ మూడు రోజులు కూడా దైవానుగ్రహం మీ పైన ఎక్కువగా ఉండబోతుంది. దీనివల్ల అఖండ ధన లాభం కలగబోతుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ యొక్క మూడు రోజుల్లో మీకు ఏం జరగబోతుంది, అలానే కాకుండా ఏ అంటే ఎలా ఉండబోతుంది, ఇదంతా కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోకి ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తులా రాశి వారిలో ఉండే అంటే మంచి గుణాలండి చాలా ఉన్నాయన్నమాట. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. అలానే వీరికి ఏంటంటే కనుక చెప్పాలంటేనండి ఎక్కువగా ధైర్యం ఉంటుంది కాబట్టి ఆత్మవిశ్వాసాన్ని ఎక్కడ కూడా కోల్పోరండి. వీరి మాటల్లో గొప్పతనం అనేది ఉంటుందన్నమాట. గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఇప్పటి వరకు అంటే కష్టపడుతూనే పెరిగారు, ఎన్నో బాధలు కూడా అనుభవించారు జీవితంలో కూడా. అంటే చిన్నప్పటి నుంచి కూడా అండి కష్టాలు, బాధలు ఇవన్నీ కూడా ఏంటంటే కనుక వీళ్ళు ఎదుర్కొన్నారండి. అలానే కాకుండా ఇప్పటికి కూడా ఇంకా కష్టపడుతున్నారని చెప్పొచ్చు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను కూడా ఎదుర్కొన్నారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలనుకుంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక సంపాదించలేకపోతారని చెప్పొచ్చు. వీరికి కుటుంబం, బరువు, బాధ్యత ఇవన్నీ కూడా ఎక్కువే అండి. దానికోసం ఏంటంటే కనుక ఎంత కష్టపడతారంటే అంత కష్టపడతారనమాట. అయినా వీరికి మంచి జీవితం ఉంటుందని చెప్పొచ్చండి. ఈ తులా రాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి ఈ మూడు రోజుల్లో కూడా గ్రహాలు మొత్తం వీరికి అనుకూలంగా మారుతాయి. దీనివల్ల ఎంతో అదృష్టం వరించబోతుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఆర్థికంగా మీకు బాగా కలిసి వస్తుందండి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా అండి తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా ఇంట్లో ఇబ్బందులు ఉండవని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. ఇక ఈ తులా రాశి వారికి ఏంటంటే కనుక మంచి ఫలితాలు చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. అప్పుల బాధల నుండి మీకు విముక్తి లభిస్తుంది. మంచి శుభవార్తలు వింటారు. ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. మీ జీవితంలో కొన్ని కొత్త మార్పులు జరుగుతాయి. తులా రాశి వారికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుందన్నమాట. వీరు చాలా అందంగా ఉంటారండి. అందమైన మనసు ఉంటుంది. అందరితో ప్రేమతో మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు మాట్లాడటం అసలు కూడా వీరికి రాదు. అసలు మాట్లాడరు. ఒకవేళ మాట్లాడినా దొరికిపోతారని చెప్పొచ్చు. ఏదైనా సరేనండి నిజాయితీగా మాట్లాడతారన్నమాట. దీనివల్ల వీరిని చాలామంది ఇష్టపడతారన్నమాట. నానుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. వీరు ఎవరికి ఎలాంటి అన్యాయం చేయటం కానీ మోసం చేయటం కానీ ఇలా చేయరండి. కానీ వీరిని కొంత అంటే వీరు వీరిని కొంతమంది మోసం చేస్తారండి. అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పొచ్చు. ఈ మూడు రోజుల్లో కాలం కలిసి వస్తుంది. ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలు, బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభం కలుగుతుంది. మీకున్న అప్పుల సమస్యలన్నీ తొలగిపోతాయండి. మీరు అనుకున్నట్టుగా జరుగుతుందన్నమాట. అనుకున్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి మంచి లాభాలు వస్తాయి. అదృష్టం మీకు అనుకూలంగా మారబోతుంది. ఆదాయం ఎక్కువగా పెరగబోతుంది. తులా రాశి వారికి మనం గమనించుకుంటే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, వైశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు తులారాశికి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. తప్పకుండా వీరికి ఏంటంటే మంచి ఫలితాలు రాబోతున్నాయి. వీరిని అదృష్టం ఎంతో వరించబోతుంది. ప్రతి పనిలో కూడా విజయం సాధించగలుగుతారు. డబ్బు పరంగా కలిసి వస్తుందండి. చాలామంది కూడా డబ్బు పరంగా కలిసి రాక ఇబ్బందులు పడుతున్నారు కదా, కానీ అలా కాదండి, డబ్బు పరంగా బాగా కలిసి రాబోతుందన్నమాట. మీరు ఎప్పుడు చూడనంత అంటే ఐశ్వర్యాన్ని చూడగలుగుతారని చెప్పొచ్చు. మీరు ఎప్పుడు చూడనంత డబ్బుని కూడా చూస్తారు. మీకు పట్టిన దరిద్రాలు మొత్తం పోతాయి. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది. అలానే కాకుండా మీ లైఫ్ మొత్తం కూడా చేంజ్ అయిపోతుందండి. ఎందుకంటే గ్రహాలు అనుకూలిస్తున్నాయి కదా, గ్రహాలు అనుకూలిస్తున్నాయి కాబట్టి మీకు మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి అని చెప్పొచ్చు. అలానే కాకుండా తులారాశి వారండి, నిజానికి చెప్పాలంటే గనక వీళ్ళు చాలా అంటే సున్నితమైన మనుషులండి, అంటే మనుషులు అనమాట. ఎందుకంటే గనక ఎవరైనా ఏదన్నంటే వెంటనే కడ అంటే కంటతడి పెట్టుకుంటారనమాట. తులారాశి వారు ఎవరికైనా ఏదైనా మాట ఇస్తే ఆ మాటని కట్టుబడి అంటే ఉంటారండి, ఆ మాట మీద నిలబడతారనమాట. అలాంటి మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. తులారాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది, కోపం ఎక్కువగానే ఉంటుంది. కోపం అనేది సహజంగా రాదు, వస్తే మాత్రం వీళ్ళంత కోపిష్ఠులు ఇంకా ఎవరూ లేరనమాట. ఎవ్వరు చెప్పినా ఆ కోపాన్ని తగ్గించుకోరండి, అంతే అనమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక చెప్పాలంటే బాగా కష్టపడే తత్వం అండి. ఏదైనా అనుకుంటే దాన్ని వదిలిపెట్టరండి, ఖచ్చితంగా ఇంకా కష్టపడాలి, అందరిలాగా నేను కూడా బ్రతకాలి, అందరిలాగా నేను కూడా ఎదగాలి అనుకునే రకం అనమాట. తులారాశి వారి గుణం చాలా బాగుంటుంది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక కుళ్ళు కుతంత్రాలు అంటే వీళ్ళు ఎవరి మీద చెయ్యరు, కాకపోతే వీళ్ళ మీద చాలామంది చేసేవాళ్ళు ఉన్నారండి. వీళ్ళు బాగుపడితే చూడలేని వారు వీళ్ళ చుట్టుపక్కలే ఉన్నారనమాట, ఎక్కడో లేరండి. వీళ్ళని చూసి ఓర్వలేని వారు కూడా వీళ్ళ చుట్టుపక్కలే ఉన్నారు. వీళ్ళతో చక్కగా ఉంటారు, మంచిగా మాట్లాడతారు, కానీ వీళ్ళ వెనక తీసే గోతులన్నీ కూడా తీస్తూ ఉంటారని చెప్పొచ్చు. ఇక అలానే కాకుండా ఈ తులారాశి విద్యార్థులకు మంచి విద్య లభించబోతుంది. అలానే కాకుండా మంచి స్థాయికి చేరుకుంటారు, విద్యలో బాగా రాణించగలుగుతారు. విద్యార్థులకైతే ఎలాంటి ఇబ్బందులు లేవండి, బాగా కలిసి వస్తుందన్నమాట. వ్యాపారస్తులకు కూడా మంచి లాభాలు వస్తాయి. ఇప్పటి నుండి ఏంటంటే కనుక ఇబ్బందులు ఉండవని చెప్పొచ్చు. అంటే ఇబ్బందులు తొలగిపోతాయి, వ్యాపారం కూడా బాగుంటుంది, వ్యాపారం బాగా సాగుతుంది, మీరు అనుకున్నట్టుగా మీ లైఫ్ ఉండబోతుంది. వ్యాపార పరంగా ఎవడైతే అంటే ఎవరైతే చింతిస్తున్నారో వాళ్ళ చింతన దూరం అయిపోతుందండి. వ్యాపారం కూడా బాగుంటుంది. వ్యాపారాన్ని కొంచెం డెవలప్ చేసుకోవటం, వ్యాపారాన్ని ఇంకా పెంచుకోవటం, వ్యాపారంలో లాభాలు ఎలా తెచ్చుకోవాలనే దాని మీద ఫోకస్ చేస్తారు. వ్యాపారాన్ని ఏంటంటే అభివృద్ధి చేసుకుంటారనమాట. ఇక ఉద్యోగం చేసే వాళ్ళకైతే మంచిగా ఉండబోతుంది. ప్రమోషన్స్ రాబోతున్నాయి. జీతాల మీద చర్చ జరుగుతుంది. జీతాలు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. బాస్ నుంచి మంచి ప్రశంసలు లభిస్తాయి. మీరు అనుకున్నట్టుగా ఉద్యోగం దగ్గర మీకు అలా అనుకూలత ఉంటుందన్నమాట. ఉద్యోగం చేసే వారికైతే ఖచ్చితంగా అండి మంచి ఫలితాలు అయితే ఉంటాయని చెప్పొచ్చు. అలానే ప్రమోషన్స్ రావటం, బదిలీలు అవ్వటం, అలాగే ఏంటంటే కనుక ఉద్యోగంలో ఇంకా చిన్న పోస్టు నుంచి కొంచెం పెద్ద పోస్టుకు వెళ్ళటం, ఉద్యోగంలో ఏంటంటే కనుక ఇక్కడ అందరూ కూడా కలిసిమెలిసి ఉండటం, పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేసుకోవటం, గట్టిగా ప్రయత్నించండి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది. గట్టిగా ప్రయత్నిస్తే తప్పనిసరిగా మీకు ఉద్యోగం వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఇక్కడ మనం చూసుకుంటే ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక అనంతరం ఏంటంటే కనుక ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి ఏంటంటే కనుక త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. కానీ గట్టిగా ప్రయత్నించండి. ఉద్యోగం కోసం వెళ్ళేటప్పుడు మీరు ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఏంటంటే కనుక ఓం గం గణపతి నమః అనుకుంటూ వెళ్ళండి. అలా వెళితే వెళ్ళే పనుల్లో ఆటంకాలు అంటే అడ్డంకులు రాకుండా ఆ పనులు ఏంటంటే ఖచ్చితంగా పూర్తయిపోతాయండి. పనుల్లో ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు అనమాట. ఇక తులారాశి వారికి ముఖ్యంగా చూసుకుంటే ఏంటంటే కనుక టెన్షన్ ఎక్కువగా ఉంటుందన్నమాట. ప్రతి దానికి కూడా అండి టెన్షన్ పడతారండి. జీవితంలో ఏం జరిగినా చాలా బాధపడతారనమాట. వీరికి ఎక్కువగా ఏంటంటే కనుక ఎంజాయ్మెంట్ అంటే ఇష్టపడుతూ ఉంటారు. కానీ వీరి పరిస్థితులు వీరికి అనుకూలంగా ఉండవు కాబట్టి, అనుకూల అవకాశాలు ఉండవు కాబట్టి దానివల్ల ఎంతో కష్టపడతారండి. తులారాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తారు. అలానే కాకుండా వీరిని అంటే నమ్మిన వారి కోసం ఎప్పుడు కూడా అండి తోరుగా అంటే తోడుగా ఉంటారని చెప్పొచ్చు. ఇంకా అలానే కాకుండా తులా రాశి వారి జీవితంలో ఏదైనా అంటే గొప్పగా సాధించాలనే సంకల్పం ఉంటుంది. దానికోసం ఎంతో అంటే కష్టపడుతూ ఉంటారు, ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఎప్పుడూ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. డబ్బు బాగా సంపాదించాలి అనుకుంటారు, సంతోషంగా బ్రతకాలనుకుంటారు. తులారాశి వారికి ఈ మూడు రోజులు కూడా దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉండబోతుంది. ఆ దైవం సాక్షాత్తు ఏంటంటే కనుక చెప్పాలంటే ముఖ్యంగా అండి వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలగబోతుందండి.
ఇలా స్వామివారి యొక్క అనుగ్రహం కలగబోతుంది. అంటే మాకు వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఎలా కలుగుతుందంటే కనుక గ్రహాల అనుకూలత, గ్రహాల స్థితిగతులను బట్టి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలగబోతుంది. ఈ మూడు రోజులు కూడా మీ లైఫ్ అద్భుతంగా ఉండబోతుంది. అప్పులు తీరుతాయి, అనేక రకాలుగా కూడా మీకు కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే కనిపించటం లేదు. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం అయితే ఉండబోతుందండి. మీరు పడ్డ కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ఇవన్నీ కూడా పోయే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. అందుకే రేపు శనివారం ఉంది కదండి, ఎనిమిదవ తేదీ ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేయండి. ఎక్కువగా శని వల్ల ఇబ్బంది పడతారు కదండి, శని బాధలు ఉన్నాయి కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక స్నానం చేస్తారు కదా, స్నానం చేసే నీటిలో ఒకటి గుర్తు పెట్టుకోండి, నల్ల నువ్వులను వేసుకొని స్నానం చేయండి. ఒకవేళ నల్ల నువ్వులు లేకపోతే మీరు ఏం చేయండి అంటే కనుక కొంచెమంత రాళ్ళ ఉప్పు వేసుకోండి. ఎక్కువగా అధికంగా ఇంకా శని బాధలు ఉన్నాయనుకునేవారు ఒక కర్పూరాన్ని తీసుకొని చేతితో మెదిపి అది నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేస్తే దైవానుగ్రహం తొందరగా కలిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇవి ప్రయత్నించండి, తప్పకుండా శని బాధల నుంచి మీకు విముక్తి కలుగుతుంది. ప్రతి శనివారం ఈ విధంగా స్నానం చేయండి, మంచి జరుగుతుంది. ఇంకా ప్రతి శనివారం కూడా మీరు ఏంటంటే కనుక చెప్పాలంటే ఆవుకు ఆహారం తినిపించండి. అంటే ఆవుకు ఆహారం పెట్టడం వల్ల, ఆవుకు ఆహారం తినిపించడం వల్ల మీ జీవితం ఇంకా అద్భుతంగా మారుతుందన్నమాట. రేపు శనివారం రోజున ఏంటంటే ఇంట్లో దీపం పెట్టుకొని తులసికోట దగ్గర దీపం పెట్టండి. రేపు ఇంకా సంకష్టాల చతుర్థి కూడా ఉంది కాబట్టి గణపతికి కూడా దీపం పెట్టడం, గణపతిని పూజించటం, గణపతి పటం ముందు ఒక ఐదు యాలకులు పెట్టి పూజించుకున్న తర్వాత అందులో నుండి ఒక రెండు యాలకులు తీసుకోండి. అలానే మీరు ఏంటంటే పర్సుల్లో పెట్టుకోండి. వ్యాపారం చేస్తున్నట్టయితే ఆ వ్యాపారంలో రెండు యాలకులు పెట్టండి. యాలకుల వల్ల ధనం వస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలానే ధనం ఆగిపోతుంది కదా, ఆ సంపాదన కూడా తిరిగి పెరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలా చేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఆవుని అంటే పూజించటం, ఆవుకు నమస్కారం చేసుకోవటం, ఆవుకు అరటి పళ్ళు పెట్టడం, ఇలాంటివి చేస్తే మంచి ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. అంటే సకల దేవతల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. మీకు మంచి అంటే రిజల్ట్ అనేది మీరు పొందుతారనమాట. ఎక్కువగా టెన్షన్ పడటం కానీ, ఆలోచించటం కానీ, అలానే కాకుండా ఎక్కువగా డీప్లోకి వెళ్ళటం కానీ ఇలా చేయకండి. మీరు మనం గమనించుకుంటే ఏంటంటే కనుక తులారాశి వారండి చాలా వరకు కూడా టెన్షన్ ఎక్కువగా పడిపోవటం, అంటే అదే మాదిరిగా కూర్చొని ఒక్కరే ఆలోచించటం, ఒక్కరే మనసులో బాధపడి ఏడవటం, ఎవరికి వీరి కష్టాన్ని చెప్పుకోకపోవటం, ఎవరితో పంచుకోకపోవటం ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. నలుగురితో చెప్పుకునే దానికన్నా మీకేంటంటే కనుక తెలిసిన వాళ్ళు ఉంటారు, మీ ఇంట్లో కావచ్చు, మీకు తెలిసిన వాళ్ళు, వాళ్ళతో ఏంటంటే మీ బాధని అంటే పంచుకుంటే భారం దిగిపోతుంది. నాకెవరు లేరనుకుంటారు కదా, అప్పుడు భగవంతుడి పటం ముందు కూర్చొని మీ బాధ చెప్పుకోండి. అప్పుడు కూడా మీ బాధ అనేది తీరిపోతుంది, మీ భారం అనేది దిగిపోతుంది. అంతేకాని మనసులో పెట్టుకుని బాధపడటం వల్ల ఏమీ రాదండి, ఇది గుర్తుపెట్టుకోండి. అధికంగా టెన్షన్ పడటం ఇలాంటివి అయితే చెయ్యకండి, దీనివల్ల కొన్ని అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. అలానే ముఖ్యంగా మీకు ఇక్కడ మనం చూసుకుంటే రెండు వార్తలు అందుతాయండి. ఒకటి వచ్చేసి ఏంటంటే కనుక కొంచెం ఉద్యోగం దగ్గర అంటే పెండింగ్లో ఉన్న పనులు పూర్తయ్యి బాస్ నుంచి మీకు మంచి ప్రశంసలండి, ప్రశంసల జల్ అనేది కురుస్తుంది. అలానే కాకుండా వ్యాపార పరంగా కూడా బాగుంటుంది ఈ వార్త. రెండోది వచ్చేసి ఏంటంటే కనుక ఒక వాహనం కానీ మీకు నచ్చిన ఒక వస్తువు కానీ కొంటారు. అదేంటంటే కనుక కొనాలనుకుంటారు, దాన్ని కొనలేకపోతారు. ఈ వార్త కొనాలని మీకు అంటే అందటం, అలానే కాకుండా ఏంటంటే ఉద్యోగంలో కొంచెం ప్రమోషన్స్ రావటం, జీతాలు పెరగటం ఇలా కూడా ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకు కూడా వివాహం తప్పక జరుగుతుంది. కోరిన వ్యక్తితో, మీరు ప్రేమించిన వాళ్ళతో మీకు వివాహం కూడా జరిగే అవకాశాలు ఇక్కడ ఎక్కువగా కనిపిస్తున్నాయండి. ఈ వార్తలు కూడా అందుతాయని చెప్పొచ్చు. అన్ఎక్స్పెక్టెడ్గా ఈ వార్తలు వచ్చే అవకాశం కూడా ఇక్కడ మనం చూసుకుంటే కనిపిస్తున్నాయి అనమాట. ఇది అందరికీ జరుగుతుందని అయితే మనం చెప్పట్లేదు, కొద్దిపాటి మందికి అయితే ఖచ్చితంగా జరుగుతుందని మాత్రం మనం చెప్పగలుగుతామన్నమాట. ఇక ఆ తర్వాత ఈ యొక్క నిజానికి చెప్పాలంటే కనుక ఈ తులా రాశి వారికి మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి, చాలా చక్కగా ఉండబోతుంది. కాబట్టి వెంకటేశ్వర స్వామిని పూజించండి. అలానే కాకుండా ఇంట్లో తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టుకోండి. అలానే వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళండి. ఇంకా అలానే కాకుండా మీరు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళండి అండి. మీ జీవితంలో ఎక్కువగా కష్టాలు ఉన్నాయి కదండి, చాలా కష్టపడుతున్నారు, ఎంత చేసుకున్నా కానీ కలిసి రావటం లేదు, బాధలు ఇబ్బందులు ఉన్నాయి కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఒక తమలపాకుని తీసుకుని కుంకుమ పసుపు తమలపాకులో పెట్టి రెండు లవంగాలను ఆ తమలపాకులో పెట్టుకొని మీరు ఏంటంటే కనుక ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. ఎప్పుడైనా వెళ్ళండి, సమయం సందర్భం అంటూ ఏమీ లేదనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మీ కష్టం ఏదైతే ఉంటుందో ఆ కష్టం అంతా కూడా చెప్పుకొని ఆ తమలపాకు పసుపు కుంకుమ అలానే కాకుండా రెండు లవంగాలు తీసుకున్నారు కదా, అదంతా కూడా ఆ తమలపాకులో పెట్టేసి అక్కడ ఏంటంటే కనుక వెం ఆంజనేయ స్వామి గుడి ప్రాంగణంలో వదిలేసి రండి. అలా రావటం వల్ల కష్టాలు తొలగుతాయి, కన్నీళ్లు పోతాయి, కొన్ని బాధల నుంచి బయటపడతారు, జీవితం మీరు అనుకున్నట్టుగా ఉంటుంది. మీ లైఫ్లో ఏంటంటే కనుక ఒడిదుడుకులు తగ్గిపోతాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక కొంచెం కష్టాలు తీర్చుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఈ పరిహారం అయితే మర్చిపోకుండా చేసుకోండి. ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ప్రేమికుల పరంగా బాగుంటుంది, ఇబ్బందులు పోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. అద్భుతంగా మీ లైఫ్ అయితే ఉండబోతుందని చెప్పొచ్చు. ఇక అలానే కాకుండా మీరు రేపు సంకష్టహర చతుర్థి ఉంది కాబట్టి వినాయకుడిని కూడా పూజించడం వల్ల వినాయకుడి యొక్క అనుగ్రహం కూడా మీ పైన ఎక్కువగా ఉండబోతుంది. దీనివల్ల అఖండ అదృష్టం కూడా వరించబోతుంది, మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. అలానే కాకుండా ఏంటంటే
మీకు తగిలే కొన్ని ప్రమాదాల నుండి కూడా మిమ్మల్ని సాక్షాత్తు ఆ గణేశుడే కాపాడతారని చెప్పొచ్చు. కొబ్బరికాయ కొట్టడం, గణపతిని దర్శించుకోవటం, దీనివల్ల ఏంటంటే కనుక గణపతి అనుగ్రహం ఇంకెక్కువగా కలుగుతుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మంచి శుభవార్తలు వింటారు. రాబోయే రోజుల్లో మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుంది. అఖండ ధనలాభం కలుగుతుంది. మీ ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. అలానే ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి ఏంటంటే కనుక గణపతిని కూడా పూజించుకుంటే మంచి ఫలితాలు అయితే ఉంటాయని చెప్పొచ్చు. గణపతి ఆశీస్సులు మీ పైన ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు. అయితే మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు ఏంటంటే కనుక తక్కువగా చేసి మాట్లాడేవారు, ఎగతాళి చేసే వాళ్ళని ఏంటంటే కొంచెం దూరం పెట్టండి. వాళ్ళని ఏంటంటే కనుక పట్టించుకోకండి. వాళ్ళతో దూరంగా ఉంటేనే మంచిదనమాట. మీ ఇంట్లో పూజ గదిలో దీపం అంటే వెలిగించండి. దీనివల్ల ఏంటంటే కనుక ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. మీ ఇంటికి పట్టిన నరదిష్టి కూడా పోతుందనమాట. అఖండ రాజయోగం కలుగుతుంది. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. కాబట్టి ఈ మూడు రోజుల్లో కూడా పూజ గదిలో దీపం వెలిగించండి. తులారాశి వారు ఈ యొక్క మూడు రోజులు కూడా అండి బయటికి వెళ్ళే ముందు గణపతిని మనం ముందే చెప్పాం కదా, తలుచుకుంటూ వెళ్ళండి. దీనివల్ల ఏంటంటే కనుక వెళ్ళే ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. మీ పైన ఎలాంటి చెడు ప్రభావం అనేది ఉండదు. వెళ్ళిన చోట ఖచ్చితంగా ఏంటంటే కనుక మంచి జరిగే అవకాశం ఉంటుంది. మంచి సంతానం కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురు చూసే వారికి త్వరలోనే పెళ్లి కూడా జరుగుతుందన్నమాట. అంటే మనం అంటే ఇలా ప్రేమికుల పరంగా కూడా బాగుంటుందండి. వాళ్ళకి అనేస్ అనే అన్ఎక్స్పెక్ట్గా అంటే పెద్దవారు వారి ప్రేమను అంగీకరించటం, ఇలా పెళ్ళి బలం అనేది పెరగటం, భార్యాభర్తల మధ్య ఏంటంటే కనుక విభేదాలు తొలగిపోవటం, సంతోషకరమైన జీవితం అనేది ఉండటం, ఇదంతా కూడా జరగబోతుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. మంచి ఫలితాలను చూస్తారు తులారాశి వాళ్ళు. మీకు వీలుంటే ఈ యొక్క మూడు రోజుల్లో ఏంటంటే కనుక మనం చెప్పాం కదా, ఆవు అరటి పళ్ళు తినిపించండి. అలానే కాకుండా పేదవారికి కూడా, ఆకలితో ఉన్నవారికి కూడా అన్నం అనేది పెట్టండి. ఇలా పెడితే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. సర్వదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీ జీవితంలో ఉన్న దోషాలు తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులన్నీ దూరం అయిపోతాయి. ఆగిపోయిన డబ్బు వస్తుంది. జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. తులారాశి వారికి మూడు రోజుల్లో ఎవరితో గొడవ పడకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఇప్పటికే మీ పైన కొంతమందికి కుళ్ళు ఎక్కువగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఆర్ ఎస్ అనే పేర్లతో కలిగిన వ్యక్తులని కొంచెం దూరం పెట్టండి. వారి వల్ల ఏంటంటే కనుక జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీరితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టేటప్పుడు ఏంటంటే సోమవారం కానీ శనివారం కానీ మొదలు పెడితే మీకు మంచి లాభాలు వస్తాయని చెప్పొచ్చు. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవన్నమాట. అలానే మీకు ఏంటంటే కనుక ఈ రెండు రోజుల్లో పనులు మొదలు పెట్టేటప్పుడు నీలం రంగులో నలుపు రంగు బట్టలు మాత్రం ధరించకండి. మిగతా రంగులో ఉండే బట్టలు ధరించి పనులు మొదలు పెడితే చాలా మంచి లాభాలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా ఎరుపు ఆకుపచ్చ బట్టలు ధరించి ఏదైనా పను మొదలు పెడితే మీకు అదృష్టమే అదృష్టం అని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు ఇంకా లాభాలు వస్తాయండి. ఖచ్చితంగా మార్పులు అయితే ఉంటాయి, ఉండవని చెప్పట్లేదు అనమాట. తక్కువగా ఆలోచించండి, సమయానికి ఆహారం తీసుకోండి. అలానే కాకుండా కంటి నిండా నిద్రపోండి. ఎంత ఆలోచించాలో అంతే ఆలోచించండి. వ్యాపారం, వృత్తి అంతా కూడా బాగానే ఉంటుంది, హ్యాపీనెస్ ఉంటుంది. అలాగే కాకుండా ఏంటంటే కనుక ధనం కూడా కొంచెం కంటికి కనిపిస్తుంది కాబట్టి కొంచెం ఏంటంటే ఇబ్బంది తగ్గినట్టు అనిపిస్తుంది. ముఖ్యంగా ఆర్ఎస్ అనే లెటర్ వ్యక్తులతో ఏంటంటే కనుక ఎలాంటి పర్సనల్ విషయాలను పంచుకోకండి. నా అనుకునే వాళ్లకు మాత్రమే మీ పర్సనల్ చెప్పండి, కానీ ఎవరికి పడితే వాళ్ళకి ఏంటంటే కనుక పర్సనల్ చెప్పకండి. దానివల్ల ఏమవుతుందంటే కనుక వాళ్ళు ఉన్నన్ని రోజులు బాగానే ఉంటారు, ఆ తర్వాత మిమ్మల్ని అంటే దూరం పెట్టినప్పుడు ఏంటంటే కనుక మీ విషయాలన్నీ కూడా వేరే వాళ్లకు చెప్పి ఆ తర్వాత మిమ్మల్ని కొంచెం హేళన చేస్తూ ఉంటారనమాట. ఆ వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక అలానే కాకుండా ఈ విధంగా చేసేసుకోండి. రోజు పడుకునేటప్పుడు కూడా దైవాన్ని తలుచుకుంటూ పడుకోండి. లేచేటప్పుడు కూడా చక్కగా దైవాన్ని తలుచుకుంటూ లేవండి. ఇంట్లో నుండి బయటికి వెళ్ళేటప్పుడు గణపతి అంటే నామాన్ని అంటే ఓం గం గణపతి నమః అనుకుని ఇంట్లో నుంచి బయటికి వెళితే మంచి ఫలితాలను అయితే చూసే అవకాశం ఉంటుంది. మనం చెప్పినట్టు ఆంజనేయ స్వామి గుడిలో ఈ పరిహారం చేసుకోండి. అరటి పళ్ళను ఆవుకు తినిపించండి. పేదవారికి ఆహారం పెట్టితే ఇంకా మీ జీవితం అద్భుతంగా ఉంటుంది. మీ జీవితంలో ఉండే కష్టాలు నష్టాలు తొలగిపోయి అదృష్టమే అదృష్టం అని చెప్పొచ్చండి.